National Legal Service Authority guidelines మేరకు, ఆదేశాల మేరకు, అదేవిధంగా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ పరంగా ప్రిన్సిపల్ డిస్ట్రిక్ట్ జడ్జ్ గారు, అదేవిధంగా డిఎల్ఎస్ఏ టీం, అదేవిధంగా జిల్లా యంత్రాంగం ఎస్పీ గారు, వాళ్ళందరూ సమన్వయంతో సూర్యాపేట జిల్లాలో ప్రత్యేకంగా డ్రగ్ రహిత సూర్యాపేట నిర్మించడానికి, అదేవిధంగా వాటికి సంబంధించి అవగాహన కల్పించడానికి, అదేవిధంగా డిఎల్ఎస్ఏ తరపున లాంచ్ చేస్తున్న ఈ డాన్ ప్రోగ్రామ్, డిఏడబ్ల్యూఎన్ డాన్, దానికి సంబంధించి ఈరోజు ఆ, ఈ ర్యాలీ కమ్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మీడియా మిత్రుల ద్వారా ప్రత్యేకంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, డ్రగ్స్ వాడడంతో ఏమేమి నష్టాలు ఉన్నాయి అందరికీ తెలుసు. కానీ ఇంకా మనం కొన్ని సందర్భాల్లో ఆ విషయాలు తెలుసుకుంటున్నాము, జరుగుతుంది అని. దానివల్ల యూత్ భవిష్యత్తు కానీ, వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ, సమాజం కానీ తప్పుదారి పాడు అయ్యే ఆస్కారం ఉన్నది. అది కాకుండా ఈ నేషనల్ యూత్ డే సందర్భంగా ప్రత్యేకంగా మనం అందరికీ మోటివేట్ చేస్తూ, మన మంచి పిల్లలకి మంచి భవిష్యత్తు దారి చూపించడానికి, వాళ్ళకి మోటివేట్ చేయడానికి, అదేవిధంగా డ్రగ్ రహిత, అదేవిధంగా ఒక బలమైన సమాజం నిర్మించడానికి అందరు కలిసి కృషి చేయాలని మీ ద్వారా అందరికి కోరుతా ఉన్నాను. Thank you.
జిల్లా వ్యాప్తంగా ఆ, జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా పోలీసు యంత్రాంగం ఆ, ఉమ్మడిగా సూర్యాపేట జిల్లా వ్యా- ఆ, నుండి డ్రగ్ని పారదోలాలనేటువంటి ఉద్దేశంతో నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ, అదేవిధంగా District Legal Services Authority National Youth Day observa observation డేని పురస్కరించుకొని జిల్లాలో పెద్ద ఎత్తున వేల సంఖ్యలో విద్యార్థుల సమక్షంలో ఈ డ్రగ్ ఎరాడికేషన్ ర్యాలీని నిర్వహించడం జరిగింది. దీనికి వేల సంఖ్యలో విద్యార్థులు హాజరైనారు. ఒకటి, విద్యార్థులు నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులు కాబట్టి ఈ యువత డ్రగ్స్ నుంచి డ్రగ్స్ బారిన పడకుండా, అదేవిధంగా డ్రగ్స్ బారిన పడినటువంటి సమాజాన్ని మళ్ళీ జనజీవన స్రవంతిలోకి తీసుకురావడానికి ఈ యొక్క అవేర్నెస్ గొప్పగా తోడ్పడుతుందనేటువంటిది భావించడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా డ్రగ్స్ అక్రమ రవాణా కానీ, డ్రగ్స్ వినియోగం కానీ, డ్రగ్స్ పెడ్లింగ్ కానీ, డ్రగ్స్ అమ్మకం కానీ ఇలాంటివి ఉంటే పోలీసు దృష్టికి, టోల్ ఫ్రీ నెంబర్ దృష్టికి, వన్ జీరో జీరో దృష్టికి తీసుకురావాలని విన్నవించడం జరిగింది. చాలా మీడియా మిత్రులు, అన్- అదేవిధంగా బార్ అసోసియేషన్ అందరూ, జిల్లా స్థాయి అధికారులు, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. వారందరికీ ధన్యవాదాలు.